ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. 10 నిమిషాలలో పరలోక మర్మాలు అనే కార్యక్రమానికి, ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. ఒక నూతనమైనటువంటి సంగతిని మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని సహాయంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ నూతనమైనటువంటి సంగతి ఏంటంటే, మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ చాలా చక్కటి మాట ఉంది. ఏంటంటే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. వెనుక నుంచి వినబడుతున్నటువంటి ఒక స్వరము లేదా శబ్దము ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఏమంటున్నాడు దేవుడు అంటే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను, కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా తిన్నని మార్గములో, యేసయ్య మార్గంలో, రక్షణ మార్గంలో, శిలువ మార్గంలో, సత్యమైన మార్గంలో, పరలోక మార్గంలో మనం నడవలసి ఉంది. ఇరుకు మార్గంలో నడవవలసి ఉంది. ఆ తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి కుడికి కానీ ఎడమకు కానీ ఒకవేళ నీవు తిరిగినను, దేవుడు అంటున్నాడు, ఇదే త్రోవ దీనిలో నడువుడి అని వెనుక నుంచి ఒక శబ్దం నీ చెవులకు వినిపిస్తుంది అని అంటున్నాడు దేవుడు. మన వెనుక నుంచి, ఇది జనరల్గా సాధారణంగా ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే, ఆనాడు ఇశ్రాయేలీలందరినీ ఐగుప్తు నుంచి విడిపించి ఎర్ర సముద్రాన్ని దాటజేసి మరి కనాను ప్రాంతానికి నడిపిస్తున్నటువంటి సందర్భంలో దేవుడు వారి వెనుకుండి వారిని కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా తిన్నని మార్గాన పరిశుద్ధాత్మ మేఘం చెప్పిన విధంగా అదే రూట్లో వాడిని దేవుడు నడిపించాడు అన్న సంగతి వారికి గుర్తు చేస్తూ అంటున్నాడు, కుడికి కానీ ఎడమకు కానీ తిరిగినా ఇదే త్రోవ, మీరు తిరిగింది కాదు అసలైన త్రోవ, ఇదే త్రోవ, దీనిలో నడవండి అని వెనక నుంచి ఒక శబ్దము వారిని ఎల్లప్పుడూ వెంబడించింది అని చెప్తున్నాడు. నిజంగా దేవుడు, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, అసలు ఆయన ఆశ్చర్య కార్యములు, ఆయన మన జీవితంలో చేసే అద్భుత కార్యాలు, ఆయన మనల్ని నడిపించే విధానం నిజంగా అసలు తెలుసుకుంటే మతిపోతుంది అన్నమాట. అసలు దేవుడు ఎంత కేర్ తీసుకుంటాడంటే మనల్ని, తన సొంత ఓ చంటి బిడ్డలను తల్లి ప్రతి క్షణం ఎలా కనిపెడుతూ ఉంటుందో, అలాగే దేవుడు కూడా రక్షింపబడిన ఒక విశ్వాసిని తను జీవించినంత కాలం అనుక్షణము మనల్ని దేవుడు వెంబడిస్తూనే ఉంటాడు, సరిచేస్తూనే ఉంటాడు, మనల్ని మంచి మార్గాన్ని నడిపిస్తూనే ఉంటాడు, ఎన్నో మేలు చేస్తూనే ఉంటాడు, మంచి ఆరోగ్యం ఇస్తూనే ఉంటాడు, మన ప్రార్థనలకు జవాబు ఇస్తూనే ఉంటాడు, ఎన్నో మేలు చేస్తూనే ఉంటాడు, ప్రతి విధమైన ప్రమాదం నుంచి నడిపిస్తూనే ఉంటాడు.
ఇంకా అద్భుతమైన సంగతి ఏంటంటే ఇక్కడ వ్రాయబడిన సంగతి, మనమంట కొన్నిసార్లు దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. మనం సరైన మార్గంలో వెళ్ళొచ్చు, కుడికి కానీ ఎడమ కానీ తిరిగి వెళ్ళొచ్చు. అది మనకు ఆ స్వేచ్ఛ ఉంది. జీవ మార్గాన వెళ్ళొచ్చు, నాశనకరమైన మార్గాన్ని కూడా మనం నడవచ్చు. అది ఒక్కోసారి మన మెంటాలిటీని బట్టి మన మైండ్ మారిపోయి మనం తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి అప్పుడప్పుడు పక్కకి దూకుతూ ఉంటాం, పక్క మార్గంలో నడిపిస్తూ ఉంటాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని విడిచిపెట్టాడు. దేవుడు ఏం చేస్తాడంటే వెనక నుంచి ఒక స్వరము మన గుండెల్లో, మన మనసులో, మన హృదయంలో ఒక స్వరం వినిపిస్తుంది. ఏ నువ్వు వేస్తున్న అడుగు రాంగ్ అడుగు, తప్పు త్రోవలో అడుగు వేస్తున్నావు, ఇది కాదు, ఇగో ఇదే త్రోవ, దీంట్లో నడు అని దేవుడు వెనక నుంచి మనల్ని ఎల్లప్పుడూ గద్దిస్తూనే ఉంటాడట. ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన సంగతి అండి ఇది, ఎంత ఆశ్చర్యకరమైన సంగతి అండి ఇది అసలు. అంటే తప్పు త్రోవలో నీవు కాలు పెట్టినా కూడా, తప్పుడు మార్గంలో నడవాలని ప్రయత్నం చేసినా కూడా దేవుని స్వరం వెనక నుంచి నీ చెవిలోకి వినిపిస్తుంది. ఏమనంటే ఇది తప్పు, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తున్నావు, సరి చేసుకో, సరైన దారికి రా, ఇది కాదు అసలైన త్రోవ, నువ్వు త్రోవను విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోయావు, తొట్టిల్లిపోయావు అని దేవుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడంటండి. దేవుని స్వరం మనల్ని వెనక నుంచి వెంబడిస్తూ ఉంటుంది. అంటే యేసయ్య నీతో పాటు వెనకే నడుస్తూ ఉంటాడని అర్థం. నీవు తప్పుడు మార్గంలో నడిస్తే వెంటనే నిన్ను గద్దిస్తాడు. ఆయన స్వరం నిన్ను గద్దిస్తుంది. నీ హృదయంలో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే నిన్ను రక్షించి నిన్ను క్షమించి వదిలేసే దేవుడు కాదు ఆయన, అనుక్షణము నిన్ను వెంబడించే దేవుడు ఆయన. నీవు తప్పుడు మార్గంలో కావాలని వేసినా, ఒకవేళ అనుకోకుండా పడినా వెంటనే దైవస్వరం నీ చెవిలో వినిపిస్తుంది వెనక నుంచి. ఇది కాదు నా కుమారుడు, నా కుమార్తె, ఇది సరైన మార్గం, ఇందులో నడు అని ఎల్లప్పుడూ మనల్ని గైడ్ చేస్తూ డైరెక్ట్ చేస్తూ ఉంటాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు! ఇశ్రాయేలీయులకు అలా నడిపించాడు దేవుడు. వీళ్ళు నడిపించిన ఇంకొక మాట కూడా మనం చూస్తే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము చూడండి, 4వ వచనంలో చూస్తే, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి, ఏలైనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోంది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండ, బండ వెనకాల వస్తుంది, ఇశ్రాయేలు ముందు వెళ్తున్నారు. ఇశ్రాయేలును ఫాలో అవుతున్న బండ, వెంబడిస్తున్న బండ, ఆ బండ క్రీస్తే. చూసారా, ఇశ్రాయేలు ముందు నడుస్తుంటే వెనక బండ ఫాలో అవుతుంది. వాళ్ళు నడిపించింది ఆ బండే, వాళ్ళు పోషించింది ఆ బండే, వాళ్ళ ఆకలి తీర్చింది ఆ బండే, వాళ్ళ దాహాన్ని తీర్చింది ఆ బండే, క్రీస్తు అనే బండ. కాబట్టి రక్షింపబడిన ప్రతి విశ్వాసి వెనకాల దేవుని స్వరం వెంబడిస్తూ ఉంటుంది.
మనకు తెలుసు, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో యోహానుతో మాట్లాడినటువంటి స్వరం అక్కడ మనం చూస్తే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం చూస్తే, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. వెనుక నుంచి ఒక స్వరం వినబడిందట, ఇదంతా రాసి 7 సంఘాలకు పంపించమని. ఇది వినగా నాతో మాట్లాడుతున్న స్వరం ఏమిటో అని చూడ తిరిగి తిని వెనక్కి తిరిగాడు. వెనక నుంచి స్వరం వినపడింది, వెనక్కి తిరిగాడు. తిరుగుగా 7 సువర్ణ దీపస్తంభములు, ఆ దీపస్తంభముల మధ్యన మనుష్య కుమారుని పోలిన ఒకని చూచి తిని. యేసయ్యని చూశాడు. అంటే యేసయ్య స్వరం వెనక నుంచి వచ్చింది. అలాగే మనం చదువుకున్నటువంటి లేఖన భాగం యెషయా గ్రంథం 31:30-21లో ఏమనుంది? ఇదే త్రోవ, దీనిలో నడు అని నీ వెనుక నుంచి ఒక శబ్దం నీ చెవులకు వినిపిస్తుంది. నువ్వు త్రోవ తప్పినప్పుడల్లా, నీ పాదాలు తొట్టిల్లినప్పుడల్లా వెనుక నుంచి స్వరం వినిపిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. తొట్టిల్లకుండా కాపాడేది ఆయన. తొట్టిల్లటానికి ట్రై చేసినా వెనక నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. తొట్టిల్లనివ్వడు. నిన్ను తొట్టిల్లనివ్వకుండా ఆయనే బాధ్యత తీసుకుంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. కీర్తన గ్రంథం 121వ కీర్తన 3వ వచనాన్ని కూడా మనం చూస్తే, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఆయన నీ పాదములు తొట్టిల్ల నీయడు, ఆయనే నీ పాదములు తొట్టిల్లనివ్వకుండా నిన్ను ఎప్పటికప్పుడు గైడ్ చేసి నడిపించే గొప్ప దేవుడు. ఏమండి, నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి నీ వెనకాలే వచ్చి గైడ్ చేసే వ్యక్తులు భూమి మీద ఎవరైనా ఉంటారా? అసలు తల్లిదండ్రులైనా ఉంటారా? తల్లిదండ్రులైనా 24 గంటలు మనతో వెనకాలే ఉండి నడిపిస్తారా? చంటి పిల్లగా ఉన్నప్పుడైతే వాడిని ఎల్లప్పుడూ కాచుకొని ఉంటారు. అసలు నిద్రపోయిన తర్వాత ఇక పక్కన కూడా ఉండరు. కానీ మన దేవుడు, మనం నమ్ముకున్న యేసయ్య అటువంటి వ్యక్తి కాదు. నీవు ఏ క్షణాన తప్పుటడుగు వేసి ఇంత గొప్ప రక్షణ భాగ్యమును నిర్లక్ష్యము చేసి నరకానికి వెళ్ళిపోతావో, నశించిపోతావో అని మనల్ని రక్షించిన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీ వెనకాలే ఉండు. ఆయన స్వరాన్ని నీ చెవులో వినిపింపజేసి నిన్ను తొట్టిల్లకుండా నిన్ను సరైన త్రోవలో నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. అంత గొప్ప దేవుడు అన్నమాట. కాబట్టి ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన తొట్టిల్లకుండా మనల్ని కాపాడే దేవుడు మన వెనకాలే, మన వెన్నంటే ఉన్నాడు. ఆ భయము భక్తి కలిగి మనం తొట్టిల్లకుండా జాగ్రత్తగా అదే త్రోవలో నడుస్తూ దేవునికి మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఈ లోకంలో జీవిద్దాం. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.